హలో! హాయ్ అండి. ఈరోజు వచ్చేసి మనం చలికాలం కాబట్టి కొద్దిగా వేడిగా తినాలని అందరికీ అనిపిస్తుంటుంది కాబట్టి పాయ మన హెల్త్‌కి చాలా వేడినిస్తుంది కాబట్టి ఆ పాయ రెసిపీని ఈరోజు మనం ప్రిపేర్ చేసుకుందామండి. అండ్ సండే కాబట్టి మనం పాయ సంథింగ్ వెరైటీ అందరి ఇళ్ళలోనూ ఉంటుంది. వీక్లీ వన్స్ ఏదైనా వెరైటీ వండుకోవాలని చెప్పేసి అయితే ఈరోజు మనం పాయ రెసిపీ వండుతున్నామండి. పాయాస్ వచ్చేసి బాగా నేను వాష్ చేసి పెట్టేసుకున్నానండి. నేను ఏది చేసినా చాలా ఈజీగా అండ్ మసాలాస్ ఏవి లేకుండా సింపుల్ వేలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నా స్టైల్లో మీరు ఒకసారి కుకింగ్ చేసి చూడండి, చాలా ఈజీగా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా వస్తాయి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసినట్లయితే లైక్ అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే అందుతుంది. అండ్ నా ఛానల్లో టైలరింగ్, కుకింగ్, ఎంబ్రాయిడింగ్, క్రాఫ్టింగ్ ఇలాంటివి అన్ని వీడియోస్ మీకు ఒకే ఛానల్లో లభిస్తాయండి. వేరే వేరే ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవాల్సిన అవసరం ఉండదండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం నా ఛానల్లో వీడియోస్ అన్నీ ఒకసారి విజిట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్ని కూడా అందించండి. ఓకేనండి, వీడియోని స్టార్ట్ చేసినండి. ఈ పాయాలు వచ్చేసి బాగా వాష్ చేసి పెట్టుకున్నాండి. ఇందులో 3 మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది వచ్చేసి, అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు మసాలాస్ యాడ్ చేసుకోవాలనుకున్నప్పుడు మీకు మసాలాస్ కూడా కావాలి, ఇది ఆనియన్స్ ఉల్లిగడ్డలు వేసినా కూడా గ్రేవీ చాలా థిక్గానే ఉంటుంది. లేదు మసాలా కూడా కావాలనుకుంటే మీరు యాడ్ చేసుకోవచ్చండి. నేను కుకింగ్ చేసేటప్పుడు మసాలా ఎక్కడ యాడ్ చేయాలో అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఇలా ఈ 3 ఉల్లిపాయలని కూడా ఇలా సన్నగా మొత్తం కట్ చేసి పెట్టేసుకుందాం. ఉల్లిపాయల్ని మూడు ఉల్లిపాయల్ని కట్ చేసి పెట్టేసుకున్నాను అండి. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. అండ్ మీరు ఎలాగైతే తింటారో ఉప్పు కారాన్ని అలా యాడ్ చేసుకోండి. మీ రుచికి తగ్గ ఉప్పు కారం నేను ఇక్కడ వచ్చేసి 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి 1.5 స్పూన్ ఉప్పు అండ్ 1 స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేస్తున్నాను. ఇది ఇలా వేసుకున్న తర్వాత మన ప్రాసెస్లో తర్వాత మనం చెక్ చేసుకుంటాం కదండి, అందరితో అయితే వేసేసుకోండి. మీకు ఒకవేళ ఏమంటారు ఐడియా ఉంటే అలా వేసేసుకోండి, లేదంటే కూడా తర్వాత చెక్ చేసుకొని ఏదైతే తక్కువ పడిందో దాన్ని కూడా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం మిశ్రమాన్ని చేతులకు ఈ పాయాస్ కొంచెం షార్ప్గా ఉంటాయి కదా, కొద్దిగా ఏం కట్ అవ్వకుండా నిదానంగా ఒకసారి కలిపేసుకోండి. ఎందుకంటే మనం నార్మల్ వాటిని కలిపినట్టు దీన్ని కలపలేం కదా, కుచ్చుకుంటాయి కదా. అందుకని చెప్పేసి కొంచెం నిదానంగానే కలిపేసుకోండి. ముందే చలికాలం చేయికి ఏదైనా తగిలితే ఏమంటారు, ఆ నొప్పిని భరించడం చాలా కష్టం అన్నమాట. అయితే నేనైతే ఇలా నిదానంగానే కలిపేసుకుంటున్నాను. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని చేతికున్న మసాలా ఉప్పు కారం ఏదైతుందో అది ఇందులో జస్ట్ ఇలా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. అండ్ ఇందులోనే ఇప్పుడు మనం డైరెక్ట్లీ ఆయిల్ని యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయ అంతా స్మాష్ అయ్యేంత వరకు కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ మనం ఫ్రై చేసేసుకుందామండి. ఇప్పుడు నేను గ్యాస్ని మీడియం ఫ్లేమ్ పైన పెట్టేసి ఇక్కడ మూతను కవర్ చేసేసి పెట్టేస్తున్నాను. మధ్య మధ్యలో ఉల్లిపాయలు స్మాష్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్ పైన స్మాష్ అయ్యేంత వరకు ఇలా వండుకుందాం దీన్ని. సో ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఉల్లిగడ్డ అనేది చాలా మంచిగా స్మాష్ అయిపోతుందండి. మధ్య మధ్యలో ఇలా 2-3 టైమ్స్ బాగా కలుపుతూ ఉండాలండి. అప్పుడే మన ఉల్లిగడ్డ మొత్తం అటు ఇటు స్మాష్ అయిపోతుంది. అండ్ ఉప్పు కారం కూడా వీటికి అంతా బాగా కలిసిపోతుంది అనమాట. డైరెక్ట్ గా కుక్కర్ లిడ్ అనేది పెట్టకూడదు అనమాట. అలా పెట్టడం వల్ల గ్రేవీ మనకు తిక్కుగా రాదు. చూసారా? ఇప్పుడు నేను ఇక్కడ ఉప్పు కారాన్ని ఒకసారి చెక్ చేసేసుకుంటున్నాను. ప్రస్తుతానికి బాగానే ఉందండి. తర్వాత మొత్తం స్మాష్ అయిపోయాక సో మనం చూసేసుకుందాం. అయితే ఇక్కడ నేను కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకొని మొత్తం సిమ్ములో పెట్టేసుకుంటున్నానండి. మనకి ఎంత ఉడకడానికి మొత్తం ఇక్కడ గమనించవచ్చు, మొత్తం వాటర్ రిలీజ్ అవుతుంది. ఉల్లిగడ్డ కూడా కొద్దిగా స్మాష్ అయిపోయింది. ఇవి పాయతో పాటు కుక్కర్ లిడ్ మనం పెడతాం కాబట్టి ఉడికిపోతాయి. అయితే ఇక్కడ నేను వాటర్ ఎంత కావాలో అంత మనకు పాయ ఉడికిపోయి గ్రేవీకి మిగిలేంత వాటర్ని ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను.
ఎందుకంటే ఇవి సిమ్లో 3 విజిల్స్ పెడతానండి నేను, ఆటోమేటిక్గా ఉడికిపోతాయి. లేదంటే ఒకటి సిమ్ పెట్టేసి తర్వాత 2 మీడియం పెట్టేసి మీరు తర్వాత చెక్ చేసేసుకోవచ్చు. అయితే ఇక్కడ కొత్తిమీర కూడా నేను యాడ్ చేసేస్తున్నాను. ఇందులోనే కొత్తిమీరను ఇలా సన్నగా కట్ చేసేసుకుంటున్నాను అండి. ఎందుకంటే తర్వాత వేసేవాళ్ళు ఫైనల్లో కూడా వేసేసుకోండి. ఈ స్మెల్ అంతా వీటికి పట్టేసుకోవాలి కాబట్టి నేను ఇక్కడే కొత్తిమీర యాడ్ చేసేసుకుంటాను. ఫైనల్లో యాడ్ చేసుకోవాలంటే కొద్దిగా అక్కడ కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిని మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. చూడండి మాషాలు ఎంత బాగా కనిపిస్తుంది ఉడకక ముందుకే. మీకు చూపిస్తానండి. గ్రేవీ కూడా చాలా థిక్గా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇది చపాతీతోని అండ్ రైస్తో కూడా బాగుంటుంది. ఇక్కడ కుక్కర్ లిడ్డును పెట్టేస్తాను నేను. కుక్కర్ మూతను నేను ఇక్కడ పెట్టేస్తున్నాను. వాష్ చేసేస్తున్నానండి, ఎందుకంటే నైట్ టైంలో మనకు ఏమన్నా పురుగులు సంథింగ్ ఏవైనా సరే ఉంటాయి కదా, మనం ఎంత వాష్ చేసుకున్నా ఒకసారి మళ్ళీ వాష్ చేసేసుకోవాలి. అయితే మొత్తం నేను సిమ్ పైన విజిల్ ఇచ్చేస్తున్నా అండి. ఇక్కడ చాలా టైం పడుతుంది విజిల్ రావడానికి. అండ్ 3 విజిల్స్ వచ్చే లోపు నేను ఇలా ఉడకబెట్టుకున్నాను అండి. 3 విజిల్స్ ఎందుకంటే పాయ కొద్దిగా లేటుగా అవుతుంది కదా. మీరు లేత పాయ అయితే మాత్రం 1 విజిల్ సిమ్ లో పెట్టుకున్న తర్వాత 2 మీడియం సైజ్ పెట్టేసుకోండి. ఏమంటారు స్మాష్ అయ్యాక తర్వాత, లేదనుకుంటే 3 విజిల్స్ మీడియం సిమ్ లోనే పెట్టేసుకోండి. ఓకేనా? విజిల్స్ వచ్చాక చూపిస్తాను. అండ్ పాయాతో పాటు నేను ఇక్కడ చపాతీస్ని కాలుస్తున్నానండి. పాయాలోకి చపాతీ చాలా బాగుంటుంది అండ్ రైస్లో కూడా బాగుంటుంది, కానీ మెయిన్గా చపాతీలో చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఎందుకంటే మొత్తం కొంచెం గ్రేవీ అంటే ఎంతైనా సరే మనకు వేరే వాటితో పోలిస్తే ఇది కొంచెం ఏమంటారు మనకు ఆ పాయాలో మాంసం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి చపాతీస్తోనే చాలా బాగుంటుంది. అండ్ రైస్లో కూడా బాగానే ఉంటుంది. మీరు ఎలా తినాలనుకుంటే అలా తినండి. నేను మాత్రం ఇక్కడ చపాతీస్తోనే తింటున్నామండి. అండ్ చపాతీని ఇలాగే కాల్చుకుంటే ఇంతకుముందు వీడియోలో కూడా మీకు నేను చూపించాను. అండ్ చపాతీ కలిపే విధానం కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఇలా చపాతీస్ అన్నిటినీ నేను ఆ విజిల్ ఒక విజిల్ అయిందండి, అప్పటి నుంచి ఒక్క విజిల్ మాత్రమే అయిందనమాట. ఎందుకంటే సిమ్లో కొద్దిగా చాలా లేట్గా అవుతుంది అనమాట విజిల్.
అంతలోపు ఆ విజిల్స్ అయ్యేలోపు నేను ఇక్కడ చపాతీస్ కాల్చుకుందామని చెప్పేసి చపాతీస్ అన్ని చేసేసాను. ఆ చపాతీ చేసిన పెనం పైన వేయగానే ఆ ప్రెషర్కి అనేది కుక్కర్ అనేది మోగిందనమాట విజిల్. లేదంటే కొద్దిగా టైం పట్టేది. అండ్ మీరు పాయా కర్రీని ఎలా ఏ స్టైల్లో వండుకుంటారో నాకు కామెంట్ చేయండి. నా స్టైల్ నచ్చినట్లయితే కూడా మీరు నాకు కామెంట్ చేయండి. అంటే చాలామంది కొన్ని కొన్ని డిఫరెన్స్గా వండుకుంటారు కదా. అండ్ నేను మాత్రం మసాలాస్ ఏవి యాడ్ చేయకుండా ఇలా సింపుల్గానే వండేసుకుంటాను అండి. ఇంకోటి మీరు ఇక్కడ మసాలాస్ని యాడ్ చేయాలని కూడా చెప్తాను అనుకున్నాను కదండి. అయితే ఇలా నేను మొత్తం స్మాష్ అయ్యాక కొద్దిగా టమాటా వేసేసి టమాటా యాడ్ చేయాలనుకున్న వాళ్ళు టమాటాస్ కూడా యాడ్ చేయొచ్చు. నేను ఇక్కడ కుక్కర్ లడ్డు పెట్టే ముందుకే ఉల్లిపాయ కొంచెం స్మాష్ అవుతుంది కదా, అందులో నేను కర్రీస్ ఎలా వండుతానో అలా టమాటాలు వేసేసి కొద్దిగా వేగాక లడ్డు మూత అనేది పెట్టేసేయాలండి. అదే మసాలాస్ అయితే మొత్తం ఉడికాక, పాయ అనేది మొత్తం ఉడికాక విజిల్స్ అన్నీ వచ్చేసాయి కదా, వచ్చి ఉడికాక మనకు కొబ్బరి నువ్వులు వీటిని వేయించుకొని పేస్ట్ చేసుకొని వేసేసుకొని 2 మినిట్స్ మగ్గడానికి వదిలేసారు. ఎందుకంటే అవి వేయించినాయి కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు. మనం జస్ట్ గ్రేవీ థిక్గా అవ్వడానికి మాత్రమేనన్నమాట. అవి మసాలాస్ యాడ్ చేయాలనుకుంటే మీరు అలా యాడ్ చేసేసుకోవచ్చు. లేదు ఇలాగే తినాలనుకుంటే ఇలాగే తినండి. మసాలాస్ ఎక్కువ తినొద్దని నేను అడ్వైస్ ఇస్తానండి. ఇలా నార్మల్గా తింటే కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇంకో విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేసి చూపిస్తానండి.
అయితే ఇక్కడ మైక్ సౌండ్ కొద్దిగా ఆఫ్ అయిపోయిందండి. అయితే ఇలా మిగిలిన చపాతీస్ అన్నింటినీ కూడా నేను ఇలాగే కాల్చేసుకున్నాను. విజిల్ అయ్యేలోపు నా చపాతీస్ అన్నీ కూడా మొత్తం అయిపోయాయి అన్నమాట. అయితే ఇక్కడ మీరు చూడొచ్చు చపాతీస్ అనేటివి ఎంత స్మూత్గా ఉంటాయి అనేది గమనించవచ్చండి. ఎక్కడ కూడా ఏమంటారు హార్డ్గా కాకుండా చాలా స్మూత్గా ఉంటుందండి చపాతీ. ఎప్పుడు చేసినా సరే 2 డేస్ వరకు చాలా స్మూత్గా ఉంటుంది. జస్ట్ మొత్తం చూడొచ్చు ఎలా మొత్తం ముద్దలా అయిపోతుందో. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇంకోటి అంటే నేను చపాతీ వచ్చేసి నాది ఏమంటారు పడదల్లాగా కూడా మీరు చూడొచ్చండి గమనించినట్లయితే. చూడండి మొత్తం పరదా టైప్లో కూడా మొత్తం పొరలు పొరలుగా వెళ్తుందన్నమాట చపాతీ. చాలా స్మూత్గా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. చపాతీస్ అన్నీ అయిపోయాయి అన్నమాట. చపాతీ ఇలా ఓపెన్గా కాకుండా కవర్ చేసి పెట్టండి, చాలా స్మూత్గా ఉంటాయి.
అయితే ఇక్కడ కుక్కర్ వచ్చేసి ఫైనల్ విజిల్ మోగిందనమాట. మొత్తం దాని గ్యాస్ అంతా బయటికి రిలీజ్ అయ్యేంత వరకు కొద్దిగా మనం చల్లారాక చెక్ చేసేసుకుందాం. ఇక్కడ వాయిస్ అనేది చాలా లోగా వచ్చిందనమాట. అందుకే నేను మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను, కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకండి, ఎందుకంటే మీకు ఎక్స్ప్లెయిన్ అవ్వాలి కదా, చాలా లోగా వస్తుంది వాయిస్, అందుకని చెప్పేసి మళ్ళీ రిపీట్గా నేను వాయిస్ ఇస్తున్నాను ఇక్కడ. అయితే మొత్తం ఇలా 3 విజిల్స్ వచ్చాయి కాబట్టి కంపల్సరీ ఉడికిపోతుందండి. అయితే ఉల్లిగడ్డ మొత్తం దానికి స్మాష్ అయ్యే కెపాసిటీ ఉంది కదా, చూడండి మాషాల్లా ఆయిల్ అంతా బయటికి రిలీజ్ వచ్చేసింది. చాలా బాగుంటుందండి. అండ్ ఒక్కసారి ఇలా మొత్తం స్మాష్ అయిపోయేటట్టు కలపండి, ఎందుకంటే ఉల్లిగడ్డ మొత్తం ఇలా కలపడం వల్ల గ్రేవీ అనేది చాలా థిక్గా ఉంటుందండి.
ఒకసారి ఇలా కలుపుకోవడం వల్ల అంతా స్మాష్ అయిపోయి గ్రేవీ మనకు థిక్గా వస్తుంది.
ఇలా ఎంత ఎక్కువ మనం కలిపి ఇలా వండుతామో అంత గ్రేవీ మనకు థిక్గా ఉంటుంది.
ఉడుకుతుంది కానీ ఇలా స్మాష్
అండ్ ఇంకోటి ఏంటంటే మీరు గ్రేవీ ఎంత కావాలో అంత చూసుకోండి.
కలిపేసుకోవాలి.
ఇక్కడ ఎంత వాటర్ వేసానో ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంది. దీనికి వాటర్ చాలా అవసరం అన్నమాట, ఎందుకంటే చాలా లేటుగా ఉడుకుతుంది కదా, అందుకన్నమాట. ఇప్పుడు ఉడికిందా లేదా చెక్ చేసుకోవడానికి నేను ఈ గిన్నెలో వాటర్ని పోసేసుకున్నాను, ఎందుకంటే అది వేడిగా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు మనం చెక్ చేసుకోవడానికి వీలు ఉండదు కదా, అందుకని జస్ట్ అందులో వేయగానే చల్లారిపోతుంది.
ఉడికిందా లేదా చేసుకుందాం.
అండ్ మీరు చూడొచ్చు, జస్ట్ మొత్తం చూడండి, జస్ట్ 2 వేళ్ళతో అలా తీయగానే మొత్తం బయటికి వచ్చేసింది.
చూడండి, వేడి వస్తుంది.
ఇలా మీరు గంటలు గంటలు విజిల్స్ పెట్టకుండా ఇలా సిమ్ములో కనుక ఉడకబెట్టుకుంటే చాలా ఈజీగా ఉడుకుతుందండి.
ట్రై చేయండి.
వాటర్ అంతా ఇప్పుడు అందులో వేసేస్తాను, ఎందుకంటే నాకు గ్రేవీ కూడా ఇక్కడ మొత్తం థిక్గా ఉంది.
ఇది నేను యాడ్ చేయలేదు, ఎందుకంటే దీనికి యాడ్ చేసి
ఇందులో కొద్దిగా గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ యాడ్ చేసేసుకొని ఆ వాటర్ అంతా ఇందులో మిక్స్ అయ్యేంత వరకు జస్ట్ 2 మినిట్స్ ఉడకపెట్టేసుకుందామండి.
ఈ వాటర్ అన్నింటినీ మీకు గ్రేవీ ఎక్స్ట్రా కావాలి చిక్కగా ఉందనుకుంటే
ఇలా ఉడకపెట్టేసుకుంటే ఆ వాటర్ అందులో కలిసిపోయి మొత్తం ఈక్వల్గా ఉంటుందన్నమాట.
వాటర్ ఇక్కడ యాడ్ చేసేసుకొని 2 మినిట్స్ కొద్దిగా వేడి చేసుకోండి, సరిపోతుందండి.
ఒకసారి మొత్తాన్ని మంచిగా కలిపేసుకొని ఇక్కడ మీరు కొత్తిమీర కావాలనుకుంటే ఇంకోసారి యాడ్ చేసేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టం. టమాటోస్ కావాలనుకున్నా కూడా ఫస్ట్లో నేను ఉల్లిగడ్డ స్మాష్ అయ్యాక టమాటోస్ తర్వాత వేసేసి టమాటోస్ మగ్గాక లెడ్ అనేది వాటర్ వేసి పెట్టాలన్నమాట. ఇక్కడ నేను ఉప్పు కారాన్ని చెక్ చేసేసుకున్నాను. ఉప్పు కొద్దిగా తక్కువ అనిపించింది, అయితే ఉప్పు వేసేసి నేను ఇప్పుడు 2 మినిట్స్ దీన్ని మగ్గడానికి కవర్ చేసి పెట్టేసుకుంటానండి.
మనం ఇక్కడ వేడి చేసేసుకుందాం.
అయితే ఇది మాత్రం చాలా బాగా ఈజీగా ఉంటుందండి రెసిపీ. నేను చాలా ఈజీ వేలోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా రెసిపీస్ అన్నీ చాలా ఈజీగా ఉంటాయి, మీరు ఒకసారి ట్రై చేయండి. అయితే మనకు ఉప్పు ఎంత తక్కువ పడిందో అంత ఇక్కడ మీరు చూసేసుకొని యాడ్ చేసేసుకోండి. ఇందులో పచ్చిమిర్చి కూడా వేయాలనుకుంటే వేయొచ్చు. నాకు కారం సరిపోయింది కాబట్టి నేను ఇక్కడ పచ్చిమిర్చిని యాడ్ చేయలేదు. మీరు యాడ్ చేయాలనుకుంటే యాడ్ చేసేసుకోండి. ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుంటాను ఇంకోసారి, ఎందుకంటే ఉప్పు అందులో మొత్తం మిక్స్ అయిపోవాలి కదా, అందుకన్నమాట.
ఒకసారి చూసేసుకోండి, గ్రేవీ మనకు ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది.
అండ్ ఇంకోటి మీరు గ్రేవీ కూడా చూడొచ్చు ఎంత థిక్గా ఉంది. ఇందులో ఎలాంటి మసాలాస్ మనము యాడ్ చేయలేదండి. మీరు మసాలాస్ యాడ్ చేయాలనుకుంటే ఇక్కడ మీరు యాడ్ చేసేసుకోండి.
నా గ్రేవీ ఎంత కావాలో అంత కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకున్నాను.
కొబ్బరి నువ్వులను యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా వాటర్ వేసేసి మొత్తం కలిపేసుకొని 2 మినిట్స్ ఉడకబెట్టుకోవాలి.
నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకున్నాను, ఎందుకంటే థిక్గా ఉంది, గ్రేవీ చాలా థిక్గానే ఉంది.
ఎందుకంటే అవి ఆల్రెడీ వేగిపోయి ఉంటాయి కాబట్టి మనకు ఎక్కువ టైం ఉండదు.
కొద్దిగా
అయితే ఇక్కడ మీ గ్రేవీ ఎంత కావాలో అంత చూసేసుకొని, ఇక్కడ నాకు చాలా థిక్గా ఉంది కాబట్టి నేను కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకొని ఆ గ్రేవీని కొద్దిగా పల్చగా చేసేసుకుంటున్నాను.
మొత్తం స్మాష్ సపరేట్గా ఉడికించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఏమంటే రఫ్గా ఉంటే మాత్రం ఇలా కొంచెంలో 3 విజిల్స్ పెట్టుకోండి. నార్మల్గా లేత లేతవి అయితే 2 విజిల్స్ పెట్టేసి మీడియం పైన పెట్టేసిన అనమాట.
అలా చేసేసుకొని 2 మినిట్స్ అలా ఉడికించాక తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. మనకు మళ్ళీ కుక్కర్ లిడ్ పెట్టాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ చాలా బాగా స్మాష్ అయిపోయిందన్నమాట.
ఇలా 2 మినిట్స్ నేను చేస్తాను.
అండ్ తర్వాత మీరు మొత్తం చల్లారాక ఆయిల్ని బయటికి రిలీజ్ కావడం చూడొచ్చు అన్నమాట.
జస్ట్ వేడి ఇవ్వడానికి అనమాట.
జస్ట్ ఇలా మొత్తం కవర్ చేసేసుకొని 2 మినిట్స్ ఉడకడానికి ఇక్కడ పెట్టేసుకుంటున్నాను అండి.
ఎందుకంటే వాటర్ పోసాం కదా, వాటర్ అంతా అందులో
అది చూడొచ్చు మీరు ఆయిల్ అంతా బయటికి ఎలా వస్తుందో, ఎందుకంటే మనం వాటర్ యాడ్ చేసాం కదా, వాటర్ లోపడిపోయి అదంతా మిక్స్ అయిపోతుంది అనమాట.
చూడండి ఆయిల్ ఉంది.
చల్లారాక మొత్తం బయటికి ఆయిల్ అనేది రిలీజ్ చేసేస్తూ ఉంటుంది.
గ్రేవీ కూడా థిక్గా ఉంది. మసాలాస్ యాడ్ చేయలేదు అండ్ వాటర్ కూడా యాడ్ చేయలేదు, జస్ట్ ఉల్లిపాయలు మాత్రమే యాడ్ చేశానండి.
అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈజీ వేలో ఈ రెసిపీని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నానండి. వీడియో నచ్చిందని నేను ఆశిస్తున్నానండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా అండి. ఫైనల్లీ 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇది ఎంత చల్లాడితే అంత ఆయిల్ అనేది బయటకు వస్తుందన్నమాట.
ఫైనల్లీ ఇదండి నా స్టైల్లో పాయ రెసిపీ.
ఎందుకంటే ఇది ఆయిల్ని ఎక్కువగా పీల్చుకోదు. చూసారా, ఆయన తిక్కుగా ఉంది. ఒక్క మసాలా కూడా నేను ఇక్కడ యాడ్ చేయలేదండి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మసాలాస్ యాడ్ చేయకుండానే ఇంత థిక్ గ్రేవీ నా స్టైల్లో ఇదన్నమాట.
ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం, గార్డెనింగ్కి, కుకింగ్కి, క్రాఫ్ట్కి సంబంధించిన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టేసుకోండి.
ఫైనల్లీ చూడొచ్చండి, చల్లారుతున్న కొద్దికి ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవుతూ ఉంటుంది.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేసి పెట్టుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట.
అండ్ మొత్తానికి ఇదండి నా స్టైల్లో పాయా కర్రీ.
అదే మీరు ఇక్కడ కొత్తిమీర మళ్ళీసారి ఇక్కడ యాడ్ చేయాలనుకుంటే చేసేసుకోండి. చూడండి ఇక్కడ ఆయిల్ కూడా రిలీజ్ అవుతుందండి.
అండ్ ఇలాంటి మంచి మంచి కర్రీస్ని నా స్టైల్లో సింపుల్గా చూస్తానండి.
చల్లారాక మొత్తం ఆయిల్ అనేది ఇదిగోండి ఇలా బయటికి వచ్చేస్తూ ఉంటుంది పైన.
ఆయిల్ అంతా చూడండి ఎలా బయటికి వస్తుందో గమనించవచ్చు. చల్లారాక మొత్తం ఆయిల్ అనేది బయటకు వస్తుందండి. అండ్ పాయ కూడా మొత్తం ఉడికిపోయింది, ఎక్కడ కూడా ఇది లేకుండా చాలా స్మాష్గా అయిపోయింది.
ఓకే, ఇదండి ఈరోజు రెసిపీ. నేను ఆశిస్తున్నాను.
జస్ట్ మీరు ఏమంటారు, లేత పాయలు అయితే ఒక విజిల్ పెట్టేసి సిమ్ పైన, తర్వాత మీడియం పైన 2 విజిల్స్ పెట్టేసేయండి.
2 మినిట్స్ మనం అలా పెట్టేయగానే ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది.
లేదనుకుంటే మొత్తం సిమ్లోనే ఇలా ఉడికించేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి మొత్తం వాటర్ ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయింది.
చూడండి,
వీడియో నచ్చిందని మాత్రం నేను ఆశిస్తున్నాను అండి.
ఇదండి
నచ్చితే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి.
Thanks for the watching my
ఓకేనా అండి. Thanks for the watching my video.